కీర్తన చాలామంది దయ్యాలు లేవండి, ఏమీ లేవండి అంటే మరి ఎవరో నువ్వు ఒకడో ఉన్నావు భూమి మీద, దయ్యాలు లేవు అవి లేవు అంటారు. ఉన్నాయి, దయ్యాలు ఉన్నాయి, కానీ నువ్వు అనుకున్నట్టు మల్లెపూలు ఎట్టుకోవు. దయ్యాలు ఉన్నాయి, నువ్వు అనుకున్నట్టు తెల్ల చీరలు కట్టి యూనిఫామ్లు వేయవు. దయ్యాలు ఉన్నాయి, నువ్వు అనుకున్నట్టు తిరగవు. దయ్యం ఉంది, వాడిని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, నీకు కనబడతాడు వాడు. వాడెవరెవరితో గొడవలు కాదా, టీడీపీ వాళ్ళతో గొడవలు లేవాడికి, వాళ్ళకి వైసీపీ వాళ్ళతో గొడవలు ఉండవాడికి, టీఆర్ఎస్తో లేవాడికి గొడవలు, రేవంత్ రెడ్డి గారితో అసలు లేవు గొడవలు. ఎవరితో గొడవ అంటే విశ్వాసుతోనే ఆడికి గొడవ ఉంది. ఈ విశ్వాసులు మింగేసే ఆ తత్వం వాడుకుంది. తొంభై ఏడవ కీర్తన, తొంభై ఏడవ కీర్తన, తొంభై ఏడవ కీర్తన తొమ్మిదో వచనం చూడండి. తొంభై ఏడవ కీర్తన తొమ్మిదో వచనం. ఏలయనగా యెహోవా భూలోకమంతటికి పైగా నీవు మహోన్నతుడివై ఉన్నావు, సమస్త దేవతలకు నీవు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యము పొంది ఉన్నావు. ప్రశ్న అడుగుతున్నాను చెప్పండి, దేవుడే ఉన్నాడంటారా ఇంకా ఏమన్నా ఉన్నాయంటారా? ఈ వచనాన్ని బట్టి చెప్పండి, మిమ్మల్ని అడుగుతున్నాను. బైబుల్ దేవుడు ఒక్కడే ఉన్నాడా, ఇంకా దేవుళ్ళు ఉన్నారా? ఉన్నారా లేరా? ఉన్నారు లేరా? ఈ వచనాన్ని బట్టి ఉన్నారు. మరో వచనాన్ని చూడండి, నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం, నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం పదకొండవ వచనం, నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం పదకొండవ వచనం. యెహోవా ఏల్పులలంటే విలదైవాలు, కులదైవాలు, విలవేల్పులలో అంటే మా జాతి దేవుళ్ళలో లేదా మా కుల దైవాలలో నీ వంటి దేవుడు ఎవడును లేడు. నేను అడుగుతున్నాను, దేవుళ్ళలో నువ్వు గొప్పవాడివి, దేవుళ్ళలో నువ్వు ఉన్నతమైన వాడివి, విలవేల్పుల్లో నువ్వు గొప్పవాడివి అంటే దేవుడు ఒక్కడే అన్న వ్యూలో చూస్తున్న మనకి బైబిల్ చెబుతున్న మరో మాట ఏంటంటే మిగిలిన దేవుళ్ళు కూడా ఉన్నారు. టెన్షన్ అయిపోకండి, జేమ్స్ గారు రెడ్డి ఎలా చెప్తున్నారు అనుకోకండి, కాస్త వినండి ఓపికగా. మనకు ఆలోచన తక్కువ చెప్పండి, కంగారు ఎక్కువ, వినండి జాగ్రత్తగా. అంటే మిగిలిన దేవుళ్ళు కూడా ఉన్నారంటే బైబిల్ చెప్తుంది ఉన్నారు.
కులదైవాలు ఉంటాయంటే ఉన్నారు. విలువేల్పులు ఉన్నారంటే ఉన్నారు. రాష్ట్రానికి ఒక దేవుడు ఉన్నాడంటే ఉన్నాడు. దేశానికి ఒక ఫేమస్ దేవుడు ఉంటాడంటే ఉంటాడు. చాలా మంది దేవుళ్ళు ఉన్నారంటే ఉన్నారు. ఒకవేళ మరి అంతమంది దేవుళ్ళు ఉంటే బైబిల్లో మరో రెఫరెన్స్ కూడా ఉంది. ఏమనుందో ఒకసారి చూడండి. యెషయా గ్రంథం, చాలా జాగ్రత్తగా వినండి. యెషయా గ్రంథం నలభై ఏడో అధ్యాయం, యెషయా గ్రంథం క్షమించండి నలభై ఐదో అధ్యాయం ఐదో వచనం చూడండి. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం ఐదో వచనం చూడండి. నేను యెహోవాను, మరి ఏ దేవుడును లేడు. అదేంటి? ఇందాక తొంభై ఏడవ కీర్తనలో ఏమనుంది చెప్పాలి, మీరు స్పందించాలి. ఆడు స్పందించకుండా చేయడంలో కూడా అదో ట్రిక్కు గుర్తెట్టుకోండి. ఆడు చాలా రకరకాల ప్రయత్నాలు చేస్తాడు. ఇప్పుడు అడుగుతున్నాను, తొంభై ఏడవ కీర్తనలో ఏమని చదివాం? యెహోవా మిగిలిన దేవుళ్ళ కన్నా గొప్పోడని ఉంది. మిగిలిన నిర్గమకాండంలో ఏం చదివాం? విలవేల్పుల కన్నా గొప్పోడని చదివాం. ఇప్పుడు యెషయాలో ఏం చదువుతున్నాం? నేను తప్ప వేరొక దేవుడు లేడని చదువుతున్నాం. ఇప్పుడు క్వశ్చన్ అడుగుతున్నాను, నేను తప్ప వేరొక దేవుడు లేడన్న యెషయా గ్రంథం వచ్చును రైట్ అంటారా? చెప్పండి. కీర్తన గ్రంథంలో మిగిలిన దేవుళ్ళు ఉన్నారన్న ఆ వచనం రైట్ అంటారా? చెప్పాలి, చెప్పాలి. ఆడి ట్రిక్కులో దొరకకుండా చెప్పండి. యెషయా గ్రంథం వచ్చిన రైట్ అంటున్నారు చెల్లెళ్ళందరూ. అడుగుతున్నాను, మరి కీర్తన గ్రంథం తప్ప? ఇక్కడ రైటు అక్కడ తప్పనుంటే, అంటే గంటకు ఒకలాగా ఈ బైబిల్ మాట్లాడితే ఈ బైబిల్ మనం నమ్మొచ్చా? ఒకవేళ గంటకు ఒక మాట ఉంటే గంటకు ఒక మాట మాట్లాడితే ఈ బైబిల్ రాయించే దేవుడు కూడా గంటకు ఒక మాట మాట్లాడతాడా? మాట మీద నిలబడని దేవుణ్ణి ఏమంటారు? ఉనికి లేనోడు అంటారు. మాట మీద నిలబడిన దేవుణ్ణి ఏమంటారు? నిజాయితీ లేని వారు అంటారు. మాట మీద నిలబడిన దేవుణ్ణి ఏమంటారు? ఇదిగో అసలు ఎవరో కల్పించేసిన దేవుడు అంటారు. మళ్ళీ మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాను చెప్పండి, యెషయా రైటా, కీర్తనలో రాసింది రైటా? రెండో రైటే. మళ్ళీ అడుగుతున్నాను మిమ్మల్ని, కీర్తనలో ఉన్నది రైటే, ఆ యెషయాలో ఉన్నది రైటే, రెండో రైటే. ఆ జరిగిన వచనాన్ని మీరు జాగ్రత్తగా చూడండి. మరి రైట్ అయితే నేను తప్ప వేరొక దేవుడు లేడు, నా మహిమను ఎవ్వరికివ్వను, అలాంటి దేవుడు లేడని బైబిల్ చెబుతుందిగా ఇదే యెషయా గ్రంథంలో.
అని నువ్వు క్వశ్చన్ రేజ్ చేస్తే అదే బైబిల్ ఉంది, మిగిలిన దేవుళ్ళు ఉన్నారు. అర్థమైనట్టే ఉంది చెప్పండి, అర్థం కాలేదని అర్థమైంది. ఉదాహరణ చెప్తాను వినండి. రేయ్, మా దేవుడు స్పైడర్ మ్యాన్ కన్నా గొప్పోడురా అన్నాం అనుకోండి, ఏమైనా అర్థం ఉందా? ఎందుకు అర్థం లేదు? అసలు స్పైడర్ మ్యాన్ అన్నోడు ఉంటాడా? తెర మీద ఉంటాడు. స్పైడర్ మ్యాన్ అనే స్పైడర్ మ్యాన్ నిజంగా రియల్ లైఫ్లో ఈ ఒరిజినల్ జీవితంలో స్పైడర్ మ్యాన్ ఉంటాడా? ఉంటాడా? ఆ బిల్డింగ్ మీద ఈ బిల్డింగ్ మీద ఈ బిల్డింగ్ ఆ చెట్లు ఇది దూకేవాడు ఉంటాడా? ఇలా అనగానే వచ్చేస్తుందా? స్పైడర్ మ్యాన్ లేడు, ఊహ. ఇప్పుడు మా దేవుడు స్పైడర్ మ్యాన్ కన్నా గొప్పోడంటే స్పైడర్ మ్యాన్ అనే క్యారెక్టర్ ఊహ. ఇప్పుడు ఊహతో ఉన్న దేవుణ్ణి పోలుస్తున్నామంటే చెప్పండి భయం లేకుండా, మన దేవుడు కూడా ఊహ అంటారా? నా మాటలు అర్థమవుతున్నాయి లేదో? మళ్ళీ చెప్తున్నాను మిమ్మల్ని, ఒక వ్యక్తిని ఉన్న దేవుణ్ణి మనం పోల్చాలి అంటే ఉన్నవారు ఉంటేనే పోల్చాలి. ఉన్న దేవుణ్ణి, ఉనికి కలిగిన దేవుణ్ణి లేని వాటితో పోల్చడం ఏంటి? స్పైడర్ మ్యాన్తో పోలిక మంచిది, ఎందుకంటే స్పైడర్ మ్యాన్ అనేవాడు లేడు, సూపర్ మ్యాన్ లేడు సున్నీలు ఎగరేసుకుని ఎగరడానికి ఉన్నాడా? సూపర్ మ్యాన్ అంటే ఎవడు? సున్నీలు ఎగరేస్తాడు, ఎలా పోతుంటాడు ఏంటో మరి. ఆ సూపర్ మ్యాన్ అడుగుతున్నాను, సున్నీ ఎగరేసుకుంటే సూపర్ మ్యాన్ అవుతాడు? సున్నీ కట్టుకుని బిల్డింగ్ మీద దూకండి, సూపర్ మ్యాన్ ఎవరు చెప్పండి? ఏమవుతారు చెప్పండి? కాళ్ళు చేతులు ఇరిగిపోయి చెప్పండి వాకర్ మ్యాన్ అవుతారు, దేకడమే. ఇంకా నేను అడుగుతున్నాను, సూపర్ మ్యాన్ లేడు, స్పైడర్ మ్యాన్ లేడు, ఐరన్ మ్యాన్ లేడు, ఇది ఊహాజనకం. అంటే ఇప్పుడు ఊహాత్మకమైన క్యారెక్టర్లకి ఒరిజినల్గా ఉనికి కలిగిన వాడిని పోలిస్తే ఏమంటారు? అమాయకత్వం. ఇది మీకు అర్థమైతే ఒక పోల్చి పో ఒక పోలిక పోలుస్తున్నామంటే ఇప్పుడు జేమ్స్ అని అన్నాను అనుకోండి, జేమ్స్ పలానా వ్యక్తి కన్నా గొప్పోడు అని అంటే అక్కడ ఎవడో వ్యక్తి ఉండాలి పోల్చాలంటే. నా మాట అర్థమవుతుందా? మరి ఈడు ఆడికన్నా గొప్పోడు అంటే అక్కడ ఎవడో ఉండాలి. ఎవ్వడు లేకుండా గాల్లోకి చూసి నువ్వు ఆడికన్నా గొప్పోడు అంటే ఆడు ఏడు, అక్కడ ఎవడున్నాడు? అక్కడ అక్కడ ఎవడు లేకపోతే ఆడికన్నా గొప్పోడు అంటే గోడ కన్నా గొప్పోడా, చెట్టు కన్నా గొప్పోడా, నేల కన్నా గొప్పోడా, గడ్డి పరక కన్నా గొప్పోడా? ఏదో ఒక ఆబ్జెక్ట్ అంటే వ్యతిరేకంగా ఏదో ఒక రూపం ఉండాలిగా పోల్చాలంటే. నువ్వు ఆ వ్యక్తి కన్నా గొప్ప అంటే అక్కడ ఎవడో ఉండాలి, నువ్వు వీళ్ళకన్నా గొప్ప అంటే ఇక్కడ ఎవరో ఉండాలి. ఒక వ్యక్తిని పోల్చాలంటే మరొకటి వ్యతిరేకంగా ఏదో ఒకటి ఉండాలి. ఇప్పుడు దేవుడు పోలుస్తున్నాడు ఏమని? నేను మిగిలిన దేవుళ్ళ కన్నా గొప్పోడిని అన్నాడంటే ఉన్న దేవుడు గొప్పోడని చెప్పుకోవాలంటే మిగిలినవి కూడా చెప్పండి ఉండాలా వద్దా?
ఉండాలి. ఉన్న దేవుణ్ణి పోల్చాలంటే మిగిలిన దేవుడు. అందుకే కీర్తన గ్రంథంలో ఉన్న వచనం రైట్ అంటే రైటే. మరి యెషయాలో ఎలా ఉంది ఏంటంటే యెషయాలోనే కాదు, ఇంకా చాలా అధ్యాయాల్లో ఉంది. చూద్దాం ఒకసారి చూడండి. ఈరోజు దెయ్యం కనబడుతుంది మీకు. రెండవ సమూయేలు గ్రంథం, రెండవ సమూయేలు గ్రంథం అందరు వచనాలు తీయాలి. ఎవరి దగ్గరైనా బైబిల్ లేకపోతే సిగ్గు లేకుండా పక్క వారి బైబిల్ చూడండి. రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం, రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం. ఎందుకంటే దయ్యంగాళ్ళలోని ట్రిక్లో ఒక ట్రిక్ ఏంటి చెప్పిన బైబిల్ ఎందుకు లేరా సభకు అంటాడు. అర్థమైందా? అలాంటి సాధన పెట్టాలని ఉంటే పక్కోడు బైబిల్ చూడండి. మొదటి రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. కాబట్టి దేవా యెహోవా, నీవు అత్యధికమైన ఘనత గలవాడు, నీ వంటి దేవుడు ఒకడు లేడు. మళ్ళీ అడుగుతున్నాను, కీర్తనలో ఏముంది? ఇందాక మనం చదివిన వచనంలో ఏముంది? చాలా దేవుళ్ళు ఉన్నారు, ఆ దేవుళ్ళ కన్నా గొప్పోడు. నిర్గమకాండంలో ఏముంది? విలవేల్పుల కన్నా గొప్పోడు. ఇందాక యెషయాలో ఏముంది? నేను తప్ప ఇంకెవరు లేడన్నాడు. సమూయేలులో ఏముంది చెప్పండి? నీవు అత్యధికమైన వాడివి, ఘనత గలవాడివి, నీ వంటి దేవుడు ఇంకెవడో లేడంటున్నాడు. మరి ఇందాక ఉన్నాడన్నారుగా. రోజుకో మాట బైబిల్లో ఉంటే ఇలాంటి బైబిల్ ఎందుకంటే మనం పట్టుకుని తిరగడం? నేను అక్కడి నుంచి ఏడు వందల కిలోమీటర్లు ఎక్కడికి రావడం ఎందుకు? మీరు ఇక్కడ సీరియస్ కూర్చోవడం ఎందుకు? రాజు అన్ని ఎందుకు వచ్చి పెట్టడం ఎందుకంటే ఇది ఎవరో కల్పించి రాసేసారంటారా అన్న క్వశ్చన్స్ మీకు ఎప్పుడైనా వచ్చాయంటారా? రావు. ఎందుకంటే భయం మీకు. ఇలాంటి వచనాలు చూసి బైబిల్ వదిలేసిన వాళ్ళు ఉన్నారు తెలుసా? ఇలాంటి వచనాలు చూపించి ఇదిగో బైబిల్లో కాంట్రవర్సీ ఉందని చెప్పిన వాళ్ళు ఉన్నారు తెలుసా? ఇలాంటి వచనాలు చూపించి ఈ మధ్య కొంతమంది టోపీలు పెట్టుకొని వచ్చి వాళ్ళు ఏమని చెప్పడం బైబిల్లో పొంతన లేదంటున్నారు తెలుసా? నేను అడుగుతున్నాను, ఇలాంటి వచనాలను మనం జాగ్రత్తగా డీల్ చేస్తే వాడిని పౌలు గారు అన్నాడు, వాడి తంత్రగొట్టి తంత్రగొత్తి చాలా డేంజరస్ ఫీల్ వాడు, వాడి జనాల్ని మబ్బి పెడతాడు, వాడు కనబడతాడు. ఏముంది అక్కడేమో అలా ఉంది, ఇక్కడేమో ఇలా ఉంది. మరో వచనం చూడండి, చివరిగా మరో వచనం చూడండి ఈ సందర్భానికి. ద్వితీయోపదేశ కాండం, ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయం ముప్పై ఐదు వచనం. ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయం మీరే చదవండి, నా పేపర్లు ఎగిరిపోతున్నాయి. నాలుగో అధ్యాయం ముప్పై ఐదు వచనం.
అయితే యెహోవా దేవుడనియు ఆయన తప్ప మరి ఒకడు లేడనియు. ఇదేంటండి గొడవలో మీకు అర్థమవుతూనే లేదు. మీకు బైబిల్ చదివే అలవాటు ఉంటే ఇది అర్థం అవ్వాలి. ఇప్పుడు నేను చెబుతున్న పాయింట్స్ మీకు నిర్గమకాండంలో ఉన్నారనుంది, కీర్తనలో ఉన్నారనుంది, మిగిలిన పాత నిబంధన సందర్భాల్లో ఉన్నారనుంది. ఇప్పుడేమో యెషయాలో ఇంకెవరు లేరన్నట్టుంది అన్నట్టుంది రెండవ సమయంలో ఇంకెవరు లేరన్నట్టుంది, ఇక్కడ ద్వితీయోపదేశ కాండంలో ఇంకెవరు లేరన్నట్టుంది, నేను తప్ప వేరొక దేవుడు లేడన్నట్టుంది. కానీ రెండు సందర్భాలు బైబిల్లోనే ఉన్నాయి. వీటి సంగతి ఏంటి? నేను ఎందుకు ఎదుగుతున్నానంటే అసలు ఈ దేవుళ్ళ గొడవ ఏంటో తెలిస్తేనే ఆ దయ్యంగాడు ఏంటో మనకు అర్థమవుతుంది. అందుకే జాగ్రత్తగా వినండి. ఏం చెప్తున్నాడు దీని గురించి కంటే ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఈ రెండు వచనాలు రైటే, దీన్ని రాసే విధానం మనం అర్థం చేసుకోవాలి. ఇరవై ఒకటవ శతాబ్దంలో బైబిల్ రాయలేదు, గుర్తుపెట్టుకోండి. బైబిల్ రాసినది కొన్ని వేల సంవత్సరాల క్రితం రాశారు భక్తులు. ఆ సమకాలీన చరిత్రలో నుంచి ఆ రైటింగ్స్ మనకు అర్థమైతేనే ఈ వచనాల యొక్క తీవ్రత ఏంటో మనకు అర్థం అవుతుంది.